తెలంగాణలో Hydra వచ్చి చెరువులను ఆక్రమించుకొని కట్టిన ఇండ్లను కూల్స్తున్నది కదా. కొందరు దీన్ని తప్పు పడుతుంటే ఇంకొందరు రైట్ అంటున్నారు. అయితే ఈ Hydra చేస్తున్న పని సీఎం Revanth Reddy తీసుకున్న నిర్ణయం రైటే అని Pawan Kalyan అన్నాడు కదా మొన్న. అయితే ఇప్పుడు ఆ కరెక్ట్ అన్నదానికి చిన్న కరెక్షన్ చేసిండు. మరదేందో ఒక్కసారి చూద్దాం పాండ్రి.
Revanth Reddy గారు మా ముఖ్యమంత్రి వచ్చి ఇప్పుడు ఏమంటారు, కొట్టేస్తూ ఉంటారు. ఆయన చేస్తున్న రైటే, మనం కూడా చెయ్యాలి అంటే అది కూర్చోబెట్టి అది ఎలాంటి ఇష్యూస్ ఉంటాయో తెలియదు. So lot of social issues, lot of social tensions ఉంటాయి దీనికి. సో దీన్ని కొంత పెర్సుయేజివ్ మెథడ్స్లో చెప్పాల్సి వస్తే, కొన్నిసార్లు కొట్టాల్సి వస్తే, it all depends. ఎందుకంటే ఒక హైబ్రిడ్ మెథడాలజీ ఆలోచించాలి, కానీ దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది కొంచెం చూడాలి. ఇది క్వైట్ డిఫికల్ట్. హైలైట్ చేస్తారు, ఇంకొక వై వచ్చి ఇంకో వైలేట్ చేసుకుంటే ఇట్లాగా ఒక 10,000 మంది వచ్చి ఒక వైలేషన్ జరిగితే ఆ బుడమేరు పరివాహక ప్రాంతం అంతా ఇల్లు కట్టేశారు. అది బేసిక్గా పంచాయతీలకి రెస్పాన్సిబిలిటీ ఉంది, మున్సిపాలిటీలకి రెస్పాన్సిబిలిటీ ఉంది, సంబంధిత అధికార యంత్రాంగానికి రెస్పాన్సిబిలిటీ ఉంది.
Pawan Kalyan ఇట్లా రేవంత్ చేస్తున్నది కరెక్టే అని అన్నాడు కదా. అయితే మొన్నటి బుడమేరు వరదలకు విజయవాడ మునిగింది కాబట్టి మరి అక్కడ కూడా ఇట్లానే Hydra అటువంటి కూల్చివేతలు ఉంటాయా అనేది అందరి డౌటా? Pawan Kalyan మాటలిన్నోల్లా చాలా మంది ఇక అక్కడ కూడా అక్రమ నిర్మాణాలను కూలుస్తారు అని అనుకున్నారు. ఇంతలోనే చంద్రబాబు కూడా ఇగో ఇట్లా మాట్లాడిండు.
ఇక్కడ కూడా క్లియర్గా చెప్తున్నా, మళ్లీ విజయవాడలో ఇలాంటి వరదలు పునరావృతం కాకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాం. బుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. దాన్ని ఏ విధంగా చేయాలనో చేసి భవిష్యత్తులో ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేస్తాం. క్వశ్చనే లేదు. ఇంకా ఇది మంచి పద్ధతి కాదు. 2,03,000 కుటుంబాలు, ఎంటైర్ గవర్నమెంట్ ఇక్కడే కూర్చొని వాళ్ళకి జరిగిన నష్టం బాధపడుతూ ఇంత అవస్థపడాల్సిన పని లేదు. కొంతమంది స్వార్థపరుల కోసం ఇన్ని త్యాగాలు ప్రజలు, ప్రభుత్వం చేయవలసిన అవసరం లేదు. ఇది tax payers money and also వాళ్ళ లైఫ్ లాంగ్ ఎర్నింగ్స్.
పవన్ అట్లా చంద్రబాబు ఇట్లా మాట్లాడుతోని ఏపీలో కూడా Hydra అటువంటి వ్యవస్థ వస్తది, అక్రమాలు ఆడ కూడా కూలుస్తారు అని అనుకున్నారు. మరి ఇంతలోనే పవన్ ఏమనుకున్నాడో ఏమో గాని రేవంత్ చేస్తున్న పని కరెక్ట్ అన్నదానికి చిన్న కరెక్షన్ చేసి ఎవరిదన్నా కూల్చాలనుకుంటే వాళ్లకు ముందే నోటీసులు ఇయ్యాలే, వాళ్లకు పునరావాసం కల్పియాలే, ఆ తర్వాతనే కూల్చాలే అన్నాడు. దీని గురించి సీఎంతో కూడా మాట్లాడతా అని చెప్పిండు.
అంటే ఇది మనం Hydra లాంటి అలాంటి తీసుకోవడానికి మేమేం నమ్ముతామంటే, చాలా మన సమాజంలో ఉన్న ఎవరైతే ఎన్క్రోచ్మెంట్ తెలిసి చేయొచ్చు, తెలియక చేయొచ్చు, అందరి స్టేక్ భాగస్వాములతోటి మాట్లాడి కష్ట నష్టాలు ఏమున్నాయి ఇవన్నీ తెలియజేసిన తర్వాత వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళకి పునరావాసం కొంత చాలా వరకు చేసిన తర్వాత ముందుకెళ్ళాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం. దీన్నే నేను సీఎం గారి దృష్టి కూడా తీసుకుంటాను.
మరి మొన్న అనని ఈ మాట Pawan Kalyan ఇప్పుడే అన్నాడంటే తెలంగాణలో చాలా చోట్ల నోటీసులు ఇయ్యకనే కూల్చిండ్రు, మేం రోడ్డున పడ్డామనే వార్తలు వస్తున్నాయి కదా, అందుకేనో లేకపోతే నిజంగానే జనం ఇబ్బందులు పడతారనేనో తెలియదు కానీ ఎవరొచ్చి కూలగొడతారో మా ఇల్లు అని భయపడుతున్న జనానికి చిన్న భరోసా ఇచ్చినట్టు చేసిండు Pawan Kalyan. మరి చూడాలే ఏపీ Hydra ఎట్లుంటదో.